Sankranti రోజున మనం ఏం చేస్తే మనకున్నటువంటి పాపాలు తొలగిపోతాయో చూద్దాం. ముఖ్యంగా ఈ చిన్న పని కానీ ఈ రోజున చేయకపోతే మాత్రం మనకు 7 జన్మల దాకా అనారోగ్య సమస్యలు అనేవి వెంటాడుతూనే ఉంటాయి. అయితే ఆ రోజున చేయవలసినటువంటి పని ఏంటో చూద్దాం. sankranti అనేది ముచ్చటగా 3 రోజులు జరుపుకునేటువంటి పండుగ. అందులో మొదటి రోజును bhogi పండుగగా, రెండవ రోజును మకర సంక్రాంతిగా, మూడవ రోజును kanuma పండుగగా జరుపుకుంటారు. అయితే సంక్రాంతిని మనము 3 రోజులు జరుపుకుంటూ ఉంటాము. sankranti మనకు ఎంతో ప్రత్యేకమైన పండుగ. ఈ రోజు నుంచే ఉత్తరాయణం అనేది ప్రారంభమవుతుంది. ముఖ్యంగా sankranti రోజున వాస్తు పురుషుణ్ణి కనుక పూజించినట్లయితే మనము దక్షిణాయనంలో చేసినటువంటి పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంటే సూర్యుడు ధనుస్సు నుంచి మకర రాశిలోకి సంచరించుతున్నటువంటి కాలం నుంచి ఉత్తరాయణ కాలంగా చెప్తూ ఉంటారు. sankranti రోజున మనము శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయడం మంచిది. అలాగే sankranti రోజున ఉపవాసం ఉండి మనము పవిత్ర నదుల్లో పుణ్య స్నానం చేసినట్లయితే మనకున్నటువంటి పాపాలు తొలగిపోతాయి. అలాగే ఈ రోజున కొందరు నువ్వుల పిండితో శరీరానికి నలుగు పెట్టుకొని తలస్నానం చేస్తారు. ముఖ్యంగా రవి సంక్రమణం రోజున స్నానం చేయనటువంటి నరుడు 7 జన్మల దాకా రోగి అవుతాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే రవి సంక్రమమైనటువంటి ఈ రోజున స్నానం చేయనటువంటి వ్యక్తులు ఎవరూ కూడా ఉండకూడదు. ఒకవేళ ఈ రోజున కనుక స్నానం చేయనటువంటి మనిషి ఎవరైనా ఉంటే ఆ వ్యక్తికి 7 జన్మల దాకా రోగి అవుతాడు అని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఈ రోజున మనము నిష్టగా శుచిగా మహాదేవుణ్ణి, సూర్య భగవానుణ్ణి పూజించాలి. అలాగే ఈ రోజున ముఖ్యంగా నువ్వుల నూనె రాసుకొని నువ్వుల పిండితో నలుగు పెట్టి అభ్యంగన స్నానం కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఈ రోజున ఇంద్ర, వరుణ, వాయుదేవతల సహాయంతో సూర్యుడు భూమిపై వర్షాన్ని కురిపించడం ద్వారా Makara Sankranti రోజు నుంచి పంటలు మరింత సమృద్ధిగా పండుతాయి అని చెప్తారు. అలాగే మనిషి జీవన పోషణ అనేది పెరుగుతుంది. అందుకే sankranti రోజున శుచిగా స్నానం ఆచరించి సూర్యాది దేవతలను పూజించి కొత్త బియ్యంతో పొంగలి, పులుగం తయారు చేసి పాలను పొంగించి సూర్య భగవానుడికి భక్తితో కృతజ్ఞతతో నివేదించాలి. అలాగే పితృదేవతలను ఇంకా పంచభూతాలను కూడా sankranti రోజున పూజించాలి. నీరు, భూమి, గాలి, ఆకాశం, అగ్ని వంటి పంచభూతాలు కరుణించడం వల్లనే మనకు పంటలు పండుతాయి. అలాగే అవి కరుణించడం వల్లనే మనము ఆరోగ్యంగా ఉండగలుగుతాము. అందుకే మనకు ఎప్పుడూ అవి సహకారం అందించాలి. మనము మన తోటి వ్యక్తులకు సహకారం అందించాలి. ముఖ్యంగా sankranti పండుగ రోజున మనము చెరుకు, ఇంకా పండ్లు, వస్త్రాలను దానంగా ఇవ్వాలి. sankranti రోజున ఋషి రుణం మనము తీర్చుకోవాలి అంటే సద్గ్రంథ పఠనాలను చేయవలసి ఉంటుంది. అంటే పురాణాలలో మనకు ఋషులు ఎన్నో గొప్ప శ్లోకాలను, గొప్ప మాటలను, గొప్ప సూక్తులను చెప్పారు. అలాంటి సూక్తులను, అలాంటి శ్లోకాలను పఠించుకున్నట్లయితే ఋషి రుణం అనేది తీర్చుకోగలుగుతాము. అయితే అది పూర్తిగా కాకపోయినా కొంతమేర మాత్రం అయినా సరే మనము ఆ ఋషులను స్మరించుకున్నట్లయితే మనకున్నటువంటి పాపాలు మన నుంచి దూరమవుతాయి. ముఖ్యంగా మనకు సత్ప్రవర్తన అలవడుతుంది. అలాగే అన్ని పనులలో కూడా విజయాన్ని పొందుతాము.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.